బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని పార్కు సెంటర్ వద్ద చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎండాకాలంలో ప్రజలు ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతో చలివేంద్రాన్ని ఏర్పాటు చేశామన్నారు. ఎండాకాలంలో ప్రజలు వడదెబ్బ తగలకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. పట్టణంలోని దాతలు ముందుకొచ్చి చలివేంద్రాన్ని ఏర్పాటు చేయాలని కోరారు. అన్నం లేకపోతే గంటసేపు ఉంటామేమో గాని నీరు లేకపోతే ఉండలేమని చెప్పారు. త్వరలోనే పట్టణంలో మరో 4 చలివేంద్రాలను ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు తాళ్ల వైష్ణవి, శ్రీదేవి, నాగరాజు, టీడీపీ నాయకులు శ్రీకాంత్ రెడ్డి, మెప్మా ఆర్పీలు, నగర పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మున్సిపాలిటీలోని బెజవాడ గోపాలరెడ్డి పార్క్ వద్ద మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సూచనల మేరకు ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని బెజవాడ గోపాలరెడ్డి పార్క్ వద్ద చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి కౌన్సిలర్లు, మెప్మా సిబ్బంది, ఏఈ గారు, వాళ్ళందరూ మున్సిపాలిటీ గారు ఉండడం కారణంగా చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చాలామంది ప్రయాణికులు వస్తూ ఉంటారు. ప్రజలందరికీ, పేదవాళ్ళకి, ప్రజలకి సమయానికి అందుబాటులో వాటర్ బాటిల్స్ అందుబాటులో దొరకవు. వాళ్ళకి చలివేంద్రం బాగా ఉపయోగపడుతుంది. ఎండాకాలం ఒక పూట భోజనం చేయకపోయినా సరే కానీ ఒక గంట పాటు నీళ్లు తాగకపోతే గొంతు ఆరిపోతుంది. చాలామంది పేదవాళ్ళు తిరుగుతూ ఉంటారు. వాళ్ళ కోసం మనం దాహం తీర్చినట్టుంటుంది. చాలా ఇక్కడ వ్యాపారస్తులు కానివ్వండి, షాప్ వాళ్ళు కానివ్వండి, మిగతా వాళ్ళందరూ కూడా దాతలు, బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఉన్నటువంటి దాతలు ఎవరైనా ముందుకు వచ్చి చలివేంద్రాన్ని ఏర్పాటు చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. టౌన్ పరిధిలో మొత్తం 4 దగ్గరలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మున్సిపాలిటీ తరఫున ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది నాకైతే. మిగతా దాతలందరూ కూడా ముందుకు రావాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
Yeah.